Buddham sharanam gacchami. Dhammam sharanam gacchami. Sangham sharanam gacchami. Buddham sharanam gacchami. Dhammam sharanam gacchami. Sangham sharanam gacchami. Buddham sharanam gacchami. Dhammam sharanam gacchami. Sangham sharanam gacchami. Buddham sharanam gacchami.
Tassa bhagavato arahato samma sambuddhassa. Namo tassa bhagavato arahato samma sambuddhassa. Namo tassa bhagavato arahato samma sambuddhassa. Buddham saranang gacchami. Dhammam saranang gacchami. Sangham saranang gacchami. Dutiyampi Buddham saranang gacchami. Dutiyampi Dhammam saranang gacchami. Dutiyampi Sangham saranang gacchami. Tatiyampi Buddham saranang gacchami. Tatiyampi Dhammam saranang gacchami.
సంఘం శరణం గచ్ఛామి. పానాపదం సమాదయామి. అదీనదానా వీరమణి సిక్ఖాపదం సమాదయామి. మేసు మిచ్చచారా వీరమణి ముసావాదా వీరమణి సిక్ఖాపదం సమాదయామి. సూరామేర మద్యపమాదఠానా వీరమణి సిక్ఖాపదం సమాదయామి. సాధు సాధు. బుద్ధ బుద్ధం నమామి, ధమ్మం నమామి, సంఘం నమామి.
మరి క్రీస్తు పూర్వము ఆరవ శతాబ్దం కంటే ముందుగానే సమాజంలో ప్రజలు పడుతున్న బాధల్ని, కష్టాలని, వాటికి కారణం ఏంటి అని అన్వేషిస్తూ సిద్ధార్థుడు మరి బోధి వృక్షం కింద తపస్సు చేసి తనకున్నటువంటి సర్వ సంపదలను త్యజించి ఈ భౌతికమైనటువంటి సుఖాల కోసం మనుషుల్లో దుఃఖాలు, మనుషుల్లో కోపాలు, కొట్లాటలు ఇవన్నీ కూడా అశాశ్వతమని, మనిషికి శాశ్వతంగా సంతోషాన్ని ఇచ్చేది శాంతియుత జీవనమని మరి సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడుగా అయిన తర్వాత మరి సమస్త మానవాళికి సమస్త కష్టాలకు కారణము కోరికలని, ఆ కోరికలు తీరని పక్షంలో దుఃఖం వస్తుంది, ఆ దుఃఖం ద్వారా కోపంతో ఒకరి మీద ఒకరికి ఈర్ష్యావేశాలు వస్తాయి. ఇవన్నిటికీ పోవాలంటే కోరికలను నియంత్రణలో ఉంచుకోవాలి. తనకున్న దాంట్లో మరి పీడిత తాడిత ప్రజల కొరకు మరి ఆ ఆ కాలంలోనే సమానత్వాన్ని సమానత్వం కొరకు కొట్లాడినటువంటి గొప్ప వ్యక్తి. మరి భారతదేశమంతా తిరిగి మన ప్రాంతానికి కూడా ఈ బోధను, తర్వాత అటు బాధాను కుర్తి ఈ ప్రాంతాలకు వచ్చిన అవశేషాలు అప్పటి ఉన్నాయి. ఆ బుద్ధుని బోధన వల్లను అందులో కొద్దిపాటిని మనం ఆచరించినట్టయితే సమాజంలో మరి హెచ్చుతగ్గులు లేకుండా సమానత్వంతో మరి పేద బడుగు వర్గాలకి న్యాయం జరుగుతుందని, తర్వాత అంత చక్కటి కులమతాలకు అతీతంగా ఆయన బోధించినటువంటి బోధనలను మరి ఆ కాలంలోనే మరి మన బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మరి హిందూ మర్మ మతంలో ధర్మంలో ఉన్నటువంటి అసమానతలు, కుల వివక్ష ఇట్లాంటివన్నిటినీ పోవాలంటే బౌద్ధం ఒకటే మార్గమని, బౌద్ధం ద్వారా సమానత్వాన్ని చాటొచ్చని అని చెప్పిన వ్యక్తి. మరి కాబట్టి మరి ఈ ప్రాంత ప్రజలకి కానీ, మరి ఈ ప్రాంతంలో మరి మన హాస్పిటల్లో బుద్ధుని విగ్రహం ఉంది. ఈ బుద్ధుని విగ్రహం దగ్గర ఇక్కడ అందరము కలిసి బౌద్ధుని బోధనలను, బౌద్ధుని జీవితాన్ని స్మరణం చేసుకుంటూ మా వంతుగా మరి సమాజంలో హెచ్చుతగ్గులను తగ్గించడానికి, సమా సమాజం నిర్మాణం కొరకు మా వంతు కృషిని ఎప్పటికీ చేస్తామని తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మరి ఈ భౌతికమైనటువంటి ఈ జీవన కాలంలో, పుట్టుక నుంచి చావు వరకు ఉన్నటువంటి జీవన కాలంలో మరి ఈ హెచ్చుతగ్గులు అనేటివి, మరి పేద ధనిక అనేటువంటి తేడాలు కానీ, అగ్రకులాలు ఆధిపత్య కులాలు నిమ్న కులాలు అనేటువంటి తేడాలు కానీ, ఇవన్నీ కూడా మనం సృష్టించుకున్నటువంటియే. ఇవన్నీ భేదాలు తొగిలి మనిషిని మనిషిగా గౌరవించి, మనిషిని మనిషిగా చూస్తూ మరి సమాజంలో ఒక సమానత్వమైన సమాజంలో జీవించాల్సిందిగా ఆ బుద్ధుని బోధనలు మనకు సూచిస్తాయి. కాబట్టి వాటిని ఆచరించి మనమంతా కూడా మంచి సమాజం కొరకు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికి కూడా బుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు. తెలుసా?
ఈరోజు ఆర్మూర్లోని ఎంజే హాస్పిటల్ ఆవరణలో చేయూత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో భారతదేశంలో పెను విప్లవాలకు నాంది పలికినటువంటి తథాగత సిద్ధార్థ గౌతముడి బుద్ధుని యొక్క రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా, వైశాఖ బుద్ధ పూర్ణిమ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని డాక్టర్ మధుశేఖర్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అంబేద్కరిస్టులు అట్లాగే బౌద్ధ ఉపాసకులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. నిజంగా కూడా అసమానతలతో, సమానత్వం లేనటువంటి అశాంతితో రాజ్యమేలుతున్న ఆ రోజుల్లో సిద్ధార్థ గౌతముడు తన యొక్క విలాసవంతమైనటువంటి రాజభోగాలను వదిలి ప్రజల యొక్క అశాంతికి అసమానతలకు కారణం ఏమై ఉంటుందని చెప్పేసి మొత్తం కూడా విశ్వవ్యాప్తంగా తిరిగి ఈ కారణం అంటే దుఃఖం ద్వారానే ఇలా అనేకమైనటువంటి మనుషులకు ఈ కోరికల వల్ల వివిధ కోరికల వల్ల ఎదురవుతున్నాయి కాబట్టి వాటిని జయించడానికి ఆయన ఒక దమ్మ మార్గాన్ని కనుగొని ఆ దమ్మ మార్గం ద్వారానే ప్రజలంతా కూడా బాగుపడతారని చెప్పేసి, ఈ సమాజంలో సమానత్వం ఉంటుందని చెప్పేసి కుల వ్యవస్థ లేనటువంటి సమాజాన్ని సృష్టించడం కోసం ఆనాడు గౌతమ బుద్ధుడు పెద్ద ఎత్తున తన యొక్క దమ్మ మార్గాన్ని ప్రచారం చేయడం జరిగింది. ఈ భారతదేశంలో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు ఏలా మహాసభలో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఈ దేశంలో నేను హిందువుగా పుట్టడం నా చేతుల్లో లేదు, కానీ తప్పనిసరిగా నేను హిందువుగా మాత్రం చావనన్న తర్వాత ఈ దేశంలో పుట్టినటువంటి బౌద్ధ మతం మళ్ళీ ఒక పునరుద్ధారకుడిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకువచ్చాడు. ఈ దేశంలో సమానత్వం సాధించాలన్నా, సామాజిక న్యాయం పొందాలన్నా అది కేవలం బౌద్ధం ద్వారానే సాధ్యమవుతుందని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగవ తారీఖున నాగా నది ఒడ్డున నాగా నది ఒడ్డున నాగరికత విలసిల్లినటువంటి నాగాల యొక్క పూర్వస్థలమైనటువంటి నాగ్పూర్ లోపల ఆయన దాదాపు ఆరున్నర లక్షల మందితో బౌద్ధాన్ని తీసుకున్న తర్వాతనే ఈ దేశంలో బౌద్ధం గురించి మళ్ళీ ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టిర్రు. ఈ దేశానికి ప్రబుద్ధ భారత్ నిర్మాణమే నా అంతిమ లక్ష్యం అని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ప్రకటించారో ఆ దిశగా ఇవాళ అంబేద్కరిస్టులు, అట్లాగే బౌద్ధ ఉపాసకులు, అట్లాగే అభ్యుదయవాదులంతా కూడా ప్రబుద్ధ భారత్ నిర్మాణ దిశగా కదలాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తాను.
గౌతమ బుద్ధుని జయంతిని పురస్కరించుకొని చేయూత స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు గౌరవనీయులు డాక్టర్ మధుశేఖర్ సార్ గారు వారి యొక్క హాస్పిటల్లో మన గౌతమ బుద్ధుని యొక్క పౌర్ణమి జయంతి సందర్భంగా నివాళులు అర్పించాము. సో గౌతమ బుద్ధుడు చెప్పినట్టు నేటి యువతరానికి ధ్యానము మరియు ఏకాగ్రత, శాంతి అనే ఉద్దేశంతో మనం ముందుకు వెళ్తే నేటి విద్యార్థులు కావచ్చు, నేటి యువతరం కావచ్చు, తాము అనుకున్న ఉన్నత లక్ష్యాల్ని స్ఫూర్తిగా తీసుకొని గౌతమ బుద్ధుని ముందుకు వెళ్ళి మన భారతదేశానికి ఒక శాంతి ప్రతీకగా నిలవాలని తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన చేయూత స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ మధుశేఖర్ గారికి ధన్యవాదాలు.